రంగారెడ్డి జిల్లా మల్లపూర్లో లో వినాయక నివరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్ రాజా వినాయకుడు లడ్డును నిర్వహించిన వేలం ఘాట ఘనంగా రిపీట్ కార్ రాజా వినాయకుడు లడ్డును నిర్వహించిన వేలం ఘనంగా జరిగింది ఈ లడ్డును ముప్పిడి బ్రదర్స్ సాయి నరేన్ గౌడ్ కేదార్నాథ్ గౌడ్ వారు పదమూడు లక్షల యాభై వేలకు దక్కించుకున్నారు లడ్డు వేలంపాటలో గత నాలుగు సంవత్సరాల నుండి పాల్గొంటున్నామని ఈ సంవత్సరం తమకు వేలంపాటలు దక్కినందుకు చాలా సంతోషంగా ఉందని ముప్పిడి బ్రదర్స్ తెలిపారు ఈ సందర్భంగా మల్లాపూర్ రాజా వినాయక నిర్వాహకులు సుమన్ కాంత్ మాట్లాడుతూ గణపతి నవరాత్రుల కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన కాలనీ మున్సిపల్ సిబ్బంది పోలీసు శాఖ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు సాయి నరేన్ గౌడ్ కేదార్నాథ్ గౌడ్ వారు పదమూడు లక్షల యాభై వేలకు లడ్డు సంవత్సరాల నుండి పాల్గొంటున్నామని ఈ సంవత్సరం తమకు దక్కినందుకు చాలా సంతోషంగా ఉందని ముప్పిడి బ్రదర్స్ తెలిపారు ఈ సందర్భంగా మల్లాపూర్క రాజా వినాయక నిర్వాహకులు సుమన్ కాంత్ మాట్లాడుతూ గణపతి నవరాత్రుల కార్యక్రమం విజయవంతంగా నిర్వహించేందుకు సహకరించిన కాలనీవాసులు మున్సిపల్ సిబ్బంది పోలీసు శాఖ మీడియాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు స్నేహితుడు రోజు చేస్తున్న డ్యూటీలలో శ్రేయస్సులు మొత్తం రిలీజ్ చేసుకోవడానికి ఈ వినాయక చవితి అంటే మన హైదరాబాద్ యొక్క స్పెషల్ కాబట్టి ఈ ట్రెండ్ను మీరు ఇట్లా కొనసాగిస్తూ మీ కాలనీకున్న ఈ స్పెషాలిటీ ఇంకా బాలాపూర్ తర్వాత కూడా దీన్ని పేరు తీసుకురావాలని అందరికీ కోరుకుంటూ సమర్థిస్తున్నాడు విజయపూర్లో గణేష్ భగవానికి చేసుకోవడం జరిగింది గట్టి ఒకసారి అందరూ చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ కా రాజా అనేది గణేష్ని మా సుమరన్న స్టార్ట్ చేయడం అయింది మా అన్న ఈయన సో మేము గత ఒక నాలుగు సంవత్సరాల నుంచి పెట్టడం జరుగుతుంది ఇది మాది నాలుగోసారి ఎందుకో నాలుగు నాలుగు సంవత్సరాల నుంచి తీసుకుందామని చెప్పి మేము అనుకుంటుండే కానీ సంవత్సరం ఇక ఆయన ఆశిషులతో మా అన్న సపోర్ట్ తోటి తీసుకోగలుగుతున్నాము చాలా చాలా సంతోషంగా ఉంది ఈసారి మేము కైవసం చేసుకున్నందుకు మాకెంతో సంతోషంగా ఉంది థ్యాంక్ యూ సంవత్సరం దక్కింది ఇది చాలా అదృష్టంగా భావిస్తున్నాము నేను మా తమ్ముడు కలిసి తెలుసుకున్నాను ఇక్కడ మా అందరం మల్లాబు రాజాటి ఒక టీం లాగా ఉండి అందరం కలిసిమెలిసి ఉండి ఎప్పుడు ఆపద వచ్చినా ఎవరమైనా సరే అందరం కలిసి కట్టుగా ఉంటూ పోదాం ఇప్పటివరకు ఎల్ల కాలం కూడా అలాగే ఉన్నాను భగవంతుడు భగవంతు కోరుకుంటున్నాను నేను

నమస్తే అండి నా పేరు సుమన్ ఖాన్ మా ఈ యొక్క మల్లాపుర్గా రాజా లడ్డు మన ముప్పిడి కేదార్నాథ్ ముప్పిడి నారాయణ రోడ్ కవేశం చేసుకోవడం జరిగింది గతేడాది ఇలాగే నేస్తం గ్రూప్ అనే ఒక గ్రూప్ కవేశం చేసుకోవడం జరిగింది మన ముప్పిడి కేదార్నాథ్ మరియు నరేన్ గత నాలుగు సంవత్సరాలుగా ప్రయత్నం చేస్తుండే లడ్డూ తీసుకోవడానికి ఆ భగవంతుని ఆశీస్సుల వల్ల వాళ్ళు ఈ ఈసారి కైవసం చేసుకోవడం జరిగింది ఆ భగవంతుని ఆశీషులు అండదండలు వీళ్ళ ఎంబడి వీళ్ళ కుటుంబ సభ్యులు వెంబడి మా అందరం వెంబడి మీ అందరు వెంబడి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి మాకు ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇయర్ ఇయర్ ఇట్లనే ప్రోగ్రామ్ అనేది ఇంకా మంచి చేసుకుంటూ పోతాము మా మల్లాపూర్గా రాజా అసోసియేషన్ తరఫున అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం థ్యాంక్ యూ 국기